శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ స‌త్య‌దేవ వ్రత మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. కార్తీక మాసం సందర్భంగా ఐదవ ఆదివారం జరిగిన వ్రతాల్లో ఎనభై ఒక్క మంది దంపతులు పాల్గొని శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామివారి వ్రతాన్ని ఆచరించారు.
పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని తెనాలిలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి వైకుంఠ‌పురం దేవస్థానంలో శ్రీ స‌త్య‌దేవ వ్రత మహోత్సవాలు ఆదివారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కార్తీక మాసంలో వరుసగా ఐదు వారాల పాటు నిర్వహిస్తున్న వ్రత మహోత్సవాల్లో భాగంగా చివరిదైన ఐదవ ఆదివారం ఎంతో వైభవంగా స్వామివారి వ్రతాలు జరిగాయి. ఉదయం నుండి జరిగిన వ్రత మహోత్సవంలో ఎనభై ఒక్క మంది దంపతులు పాల్గొన్నారు. వీరితో ఆలయ అర్చకులు శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని శాస్త్రోక్తంగా చేయించారు. వ్రత విశిష్టతను అర్చకులు భక్తులకు తెలియజేశారు. ఉదయం నుండే శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి విశేష పూజా కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరిగాయి. ఆదివారం వ్రతాల్లో పాల్గొన్న దంపతులందరికీ స్వామివారి భోజన ప్రసాదాన్ని దేవస్థానం తరపున అందజేశారు. కార్తీక మాసం మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు ఐదు ఆదివారాల్లో మొత్తం ఆరు వందల ఒక్క మంది దంపతులు ఈ వ్రత మహోత్సవాల్లో పాల్గొన్నారు. కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతిపాత్రమైన మాసమని, ఇటువంటి పవిత్రమైన రోజుల్లో శ్రీ సత్యదేవుని వ్రతాలు ఆచరించటం అందరికీ శుభప్రదమని అర్చకులు తెలిపారు. ఆయా కార్యక్రమాలను trust board chairman Kumbham Saibabu, ఆలయ ఈవో అనుపమ పర్యవేక్షించగా ట్రస్ట్ బోర్డు సభ్యులు Kuraganti Sunitha Ravishankar, Mavuluri Srinivas, Devarakonda Venkata Ramana Shankarrao, ex officio member Alahari Ravikumar, దేవస్థాన సిబ్బంది పాల్గొన్నారు.
వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠ‌పురం tenali నందు కార్తీక మాస పర్వదిన సందర్భంలో ఐదు ఆదివారాల్లో సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. ఈ ఐదో ఆదివారంన భక్తులు ఎనభై ఒకటి మంది దంపతులు పూజ నిర్వహించుకొనుచున్నారు. వారికి ఆ దేవదేవుడి యొక్క ఆశీస్సులు, ఒక భగవంతుని కృప కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ఎనభై ఒక్క మంది దంపతుల పూజలో పాల్గొన్న అందరికీ వాళ్ళ బంధుమిత్రులకి అన్నదాన వితరణ జరుగుతున్నది. కావున ప్రసాదం స్వీకరించవలసిందిగా అందరూ కోరుచున్నాము.